అధ్యక్ష పదవులు ఇస్తావా ఇయ్యవా? ఇది ఎవరు అంటే సీతక్క డిమాండ్. లేదు అద్దంకి దయాకర్ను అధ్యక్ష పదవి చేద్దామంటే నల్గొండ బిడ్డలు ఒప్పుకోరు కదా, అక్కడి రాజకీయానికి సంబంధించి వాళ్ళు అడ్డుపడుతున్నారనే ఒక అపవాదుతోని అద్దంకి దయాకర్ను పక్కకు పెట్టే ఆలోచన ఉంది. సరే, మొత్తానికి రేవంత్ రెడ్డి గారు టీపీసీసీ అంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి ఈ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏ విధంగా అయిండు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అప్పట్లో ఒక ప్రధానమైన ఆరోపణలు వచ్చింది, పదవిని కొనుక్కున్నారు అరవై కోట్లకని ఒకరు, లేదు లేదు వంద కోట్లకు కొన్నాడని ఇంకొకరు, లేదు లేదు కొన్న పదవితో ఏముంటుంది నాలుగు రోజుల ముచ్చట అని ఇంకొకరు, ఇలా రకరకాలుగా కూడా రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేశారు. అప్పటి బీఆర్ఎస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ స్వయంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఇది విపక్షంలో ఉన్నప్పుడు జరిగిన చర్చ. మరి దాంట్లో ఢిల్లీ పెద్దలకు సంబంధించి ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గులాములు కావాలి మనోళ్ళు, అయితేనేమో పైసలు ఇవ్వాలి, లేదా ఇక మీకు తెలుసు ఏ టు జెడ్ అర్థమైంది కదా, ఏ టు జెడ్ బజార్ అనేది ఒకటి ఉంటుంది. ఆ బజారుకు సంబంధించి అలా ఎంత నీచమైన పనులు జరుగుతాయో తెలుసు, అదన్నా చేయాలి. ప్రాపగండను మీరు ఏమన్నా పదాలు పెట్టుకోరు. సో దీంట్లో అప్పుడు బలంగా నిల్చొని ముఖ్యమంత్రి అంటే టీపీసీసీ అధ్యక్ష పదవి తెచ్చుకున్నాడు, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నాడు, అయిపోయింది. సరే, ఈయన ప్రశాంతంగానే ఉన్నాడు. ఇప్పుడు అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వాలి? ఓ పక్కన సీతక్క డిమాండ్ చేస్తుంది, నాకు హోంమంత్రి పదవి ఇస్తావా, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నన్ను నిలబెడతావా లేదా? ఆల్రెడీ సీతక్క కన్ను సీఎం పీఠం మీద పడ్డది, అది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సీతక్కను మరి అధ్యక్ష పదవి కోసం పోటీపడి ఆల్రెడీ ఇప్పటికే కూడా రాహుల్ గాంధీని అక్కడ ఏడు రోజుల పాటు జరిగిన విషయం మీరు చూసిర్రు ప్రచారానికి సంబంధించి. ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రచారం చేసిండు, ఆ తర్వాత భట్టి విక్రమార్క కూడా ప్రచారం చేసిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళందరూ కూడా పోటీ పడుతున్న తరుణంలో కూడా తెర మీద కనిపించేది ఒకరు, తెర వెనుక ఉండేది మరొకరు అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి రేవంత్ రెడ్డి ఎవరిని అధ్యక్ష పదవిలో కూర్చోబెడదామనుకుంటున్నాడు, ఎవరిని తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష పదవిలో కూర్చోబెడదాం, ఎవరు తన మాట వింటారు, ఎవరు చెప్పినట్టు ఉంటుంది, అటు ఢిల్లీకి సంబంధించి జరగబోయే చర్చ ఎట్లుంటుంది, ఈ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు ఏమంటారు, ఎవరిని పెడితే బాగుంటుంది అనే ఆలోచనలు ఈయనున్నారు. మీకు అందరికీ ఏంది అంటే తెర మీద కనిపించే పేర్లు అన్నీ వస్తాయే, నేను చెప్తున్నా ఇదంతా ఫేకు. నాకు నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమించబోతున్నారనేది విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. ఆయనకు ఇస్తే ఏంది అంటే ఢిల్లీ పెద్దలకు సంబంధించిన మాణిక్ టా మాణిక్ ఠాక్రేకు సంబంధించి వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, దాంతోపాటు ఢిల్లీ కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా చర్చ జరుగుతున్నది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద అతిపెద్ద సవాల్ ఉన్నది. రేవంత్ రెడ్డికి వెన్నుపోటు ఏ విధంగా పొడుస్తున్నారు అనేది చెప్తాను నేను. వెన్నుపోటు రాజకీయం తెలంగాణలో స్టార్ట్ అయింది.
ఈ వెన్నుపోటుకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నుంచి ప్రారంభమైన కాంగ్రెస్ ప్రస్థానం అతి త్వరలో ముగియబోతున్నది అనేది మరో చర్చ జరుగుతున్నది. అయితే ఇక్కడ వెన్నుపోటు ఏ విధంగా కొనసాగుతుంది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా చూడుర్రి. ఎంపీ ఎన్నికలలో ఇప్పటి వరకు మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు మొన్నటి వరకు ప్రచారం జరిగింది, ఓటింగ్ అయిపోయింది. ఇక మిగిలినది కేవలం ఫలితాలు మాత్రమే. దీంట్లో చాలా కీలకమైన నేతలను ఓడించడానికి సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక కంకణం కట్టుకున్నది. ఎవరెవరిని ఓడించాలి, ఎవరిని ఓడిస్తే బాగుంటుంది అనేది వాళ్ళు ఆల్రెడీ కంకణం కట్టుకున్నారు. దాంట్లో భాగంగా కొంతమంది పేర్లు అయితే నా దగ్గరికి వచ్చాయి. మరి ఇది ఎన్నికల కోడ్కు సంబంధించి నియమావళ కాదా అని కాదు. ఏంది అంటే నల్గొండ జిల్లాకు సంబంధించిన చామల కిరణ్, వరంగల్ జిల్లాకు సంబంధించిన కడియం, దాంతోపాటుగా మెదక్ అనుకుంటా, మెదక్ వంశీచందర్ రెడ్డి, మరి ఇంకొక వ్యక్తి కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరినీ ఓడిచ్చేసి ఏం చేయదలుచుకున్నారు అంటే ఢిల్లీకి వెళ్ళి ఇదిగో సీఎం రేవంత్ రెడ్డి ఇట్లా వ్యవహరిస్తున్నాడు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు, రేపు పొద్దుగాల అయితే మార్చమని ఇక్కడ ఒకటి జరుగుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్లకు వాళ్ళు ఎట్లా తన్నుకుంటున్నారు అనేది మీరు చూడాలి. మనం చిన్నప్పుడు స్నానాలు చేస్తూ ఉంటే మనం ఏమంటారంటే కుండ ఒత్తు అంటారు దాన్ని. దాని మీద కుండ మీద ఇంకో గిన్నె పెట్టి ఇన్ని మంటలు పెట్టి మనం ఏం చేస్తాం, పెద్దోడో చిన్నోడో ఎవరుంటే తొందరగా బడికి వెళ్ళాలా పిల్లలకి అని చెప్పి, లేదా బాయిల కాడి వేయటంలో ఏదైనా స్నానం చేసేటప్పుడు ఏం చేస్తారంటే గిన్నె నీళ్ళు ఒకలకు ఒత్తులే ఒకలకు చేస్తారు. ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే ఆ నీళ్లు పొంగుతాయి చూడు, బుడబుడ బుడ పొంగుతాయి చూడు బాగా వేడైనాక. ఇప్పుడు వీళ్ళ లోపల కూడా అట్లా ముసలం ముసలైంది. దీంట్లో ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి పీఠం మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి కన్నున్నది, అందరి కన్ను ఉన్నది. దీంట్లో మీరు అనుకుంటున్నారేమో బయటికి కనిపించే కాంగ్రెస్ అంతా లేదు, రంజిత్ అన్నకి ఏం పని పాట లేదు, ఊకే విమర్శలు చేస్తూనే ఉంటాడు, ఈయనకి ఏంది అసలు, మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమైనా కట్టలు కట్టలు ఇస్తానా, లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళు ఏమైనా ఇస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తలేరా అని మీరు అనుకుంటున్నారేమో. ఇదా డబ్బుల సమస్య కాదు, ఇక్కడ రాష్ట్ర పరిపాలన అనేది చాలా కీలకం. ఎందుకంటే నేను ఒక్కరిని ఓటేసినానే కాదు, వందల మంది నాలుగు కోట్ల మంది ఓటేస్తే ఏర్పడిన ఈ ప్రభుత్వం అతి త్వరగా కూలిపోతే జరగబోయే అనర్థాలు ఏ స్థాయిలో ఉంటాయో, ఈ ప్రభుత్వం నిలబడితే కూడా ప్రజల యొక్క అనర్థాలు కాకుండా మంచి జరిగితే బాగుంటుందని యావత్తు తెలంగాణ.